బాణాల చేత యమలోకానికి పంపటం లేదు. ఇప్పుడు పంపించను, బాగా అలిసిపోయావు నువ్వు, నీవు యుద్ధంలో అలిసిపోయావు గనక ఆ విషయం నాకు తెలుసు. వెళ్ళు, లంకలో ప్రవేశించు, శ్రమ తీర్చుకో, రథాన్ని ధనస్సుని మళ్ళీ తెచ్చుకో, మళ్ళీ బయలుదేరిరా, అప్పుడు రథం పైన ఉండు, నా బలం ఎటువంటిదో చూద్దుగాని మళ్ళీ రేపు రాపో అన్నాడు. ప్రయాహి జానామి రణార్దితత్వం ప్రవిశ్య రాత్రించరరాజలంకాం ఆస్వస్య నిర్యాహి రథీ చ ధన్వీ తదా బలం ప్రేక్ష్యచి మే రథస్థః. నా బలం ఎటువంటిదో రేపు చూద్దుగాని, ఇప్పటికి అలిసిపోయావు గనక నీ పరాక్రమంతో నా వానర సైన్యాన్ని బాగా వధించావు, ఆ వధించే ప్రయత్నంలో అలిసిపోయావు. ఇప్పుడు నిన్ను యమలోకానికి పంపను నేను, ఇప్పటికి ఇంటికి వెళ్ళిపో, లంకలోకి ప్రవేశించు, రేపు ఉదయం మళ్ళీ రథం తీసుకోనరా, ధనస్సును తీసుకోనరా అన్నాడు. నా శక్తి ఏమిటో రేపు చూద్దుగానన్నాడు రాముడు రావణుడితో. రావణుడు దర్పం అణిగిపోయింది, రావణుడి సంతోషం అణిగిపోయింది, ధనస్సు విరిగిపోయింది, గుర్రాలు సారథి అందరూ కూడా రాముడు వేసిన బాణాలకు మరణించారు, కిరీటం కింద పడిపోయింది. అట్టి స్థితిలో రాముడి బాణాల చేత పీడితున్నటువంటి రావణుడు లంకలోకి ప్రవేశించాడు. చాలా బాధతో వెనక్కి వెళ్ళిపోయాడు. రాముడు రణరంగంలో వానరులు ఎంతోమంది మరణించటాన్ని చూశాడు. అదే సమయంలో లక్ష్మణుడి దేహం నుండి కూడా లక్ష్మణుడు మూర్ఛ చెందటాన్ని చూసి బాధపడ్డాడు. అనేక బాణాలు గుచ్చుకున్న లక్ష్మణుడి శరీరం నిండా అవన్నీ తొలగింపజేశాడు రాముడు. రావణుడు ఓడిపోవుట చూసి దేవతలు, భూతాలు, దిక్కులు, సముద్రాలు, ఉరగులు, భూమి, జలము అన్నీ సంతోషపడ్డాయి. ఇదేమిటి, రావణుడు రాముడు ముందు నిలవలేక తన బాణాన్ని, కిరీటాన్ని, రథాన్ని, అశ్వాలని అన్నింటినీ వధింపజేసినటువంటి రాముడు ముందు నిలవలేక లంక వైపుకు వెళ్ళిపోయాడు. అపజయం పొందాడు రాముడు చేతిలో అని పంచభూతాలు ఆనందపడ్డాయి. అసురులంతా ఆనందపడ్డారు, భూతాలు ఆనందపడ్డాయి, దిక్కులు ఆనందపడ్డాయి, సముద్రం ఆనందపడింది, ఉరగులు ఆనందపడ్డారు, భూమి ఆనందపడింది, అందరూ ఆనందపడ్డారు. రావణుడు లంకాపట్టణంలోకి దిగాలుగా తల వంచుకొని సిగ్గుచేత వెళ్ళిపోయాడు. రాముని చేతిలో పరాజయం పొంది దుఃఖాన్ని పొందుతూ ఉన్నాడు లంకలోకి వెళ్ళినటువంటి రావణుడు.
అప్పుడు కుంభకర్ణుణ్ణి నిద్రలోంచి లేపుతాడు రావణుడు. వానరులంతా కూడా కుంభకర్ణుణ్ణి చూసి భయపడతారు. రేపు ఉదయం మనం కుంభకర్ణుడు ఎలా యుద్ధం చేస్తాడు అవి మనం పారాయణ రూపంగా స్మరించుకుందాం. ఇప్పటి వరకు జరిగినటువంటి పారాయణలో హనుమంతుడు రావణుడి పైకి యుద్ధం చేయటం, రావణుడు నీలుడితో యుద్ధం చేయటం, ఆ తర్వాత రాముడు యుద్ధం చేయటానికి బయలుదేరినప్పుడు లక్ష్మణుడు యుద్ధానికి వెళ్ళటం, ఆ తర్వాత లక్ష్మణుడికి శక్తి అనేటటువంటి ఆయుధాన్ని వేసి మూర్ఛ వచ్చేటట్టుగా కొట్టటం రావణుడు. అది చూసినటువంటి రాముడు కోపాగ్రేసుడై రావణుడిపైకి వేసినటువంటి బాణాల దెబ్బకి కిరీటం పడిపోవటం, ధనస్సు విరిగిపోవటం, గుర్రాలు మరణించటం, రథం విరిగిపోవటం చూసి రాముడు రావణుడితో అంటాడు, రావణ, నీ ప్రాణాలు ఇప్పుడు తీయనయ్యా, నువ్వు బాగా అలసిపోయి ఉన్నావు, నా సైన్యంతో యుద్ధం చేసి ఇక లంకకి వెళ్ళి విశ్రాంతి తీసుకో, రేపు మళ్ళీ ఇంకొక రథం ఎక్కిరా, ఇంకొక ధనస్సు తీసుకొనిరా, ఇంకొక కిరీటం పెట్టుకొనిరా, ఉత్సాహవంతుడు వైరా, రేపు యుద్ధం చేసుకుందాం, నా యుద్ధ పరాక్రమం ఏటో రేపు చూపిస్తాని రావణుడితో రాముడు అనగానే సిగ్గుచేత రావణుడు లంకాపట్టణంలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించి కుంభకర్ణుణ్ణి లేపుతాడు. ఆ సందర్భం మనం రేపు పారాయణ చేసుకుందాం. ఏవమే తత్పురావృత్తమాఖ్యానం భద్రమస్తు వః ప్రవ్యాహరత విశ్రబ్ధో బలం విష్ణోః ప్రవర్ధతాం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరస్యామో హృదయే సుప్రతిష్ఠితః. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోऽయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః శ్రీరంగనాథో జయతు శ్రీరంగశ్రీశ్చ వర్ధతాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం.